మనము దసరప్పుడు దుర్గాదేవిని 9 రోజులుగా పూజిస్తాము. అయితే ఆ 9 రోజులలో మహిళలు ఎలాంటి రంగు చీరలను కట్టుకోవాలి, దాని వలన వచ్చే ఫలితాలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాము. మొదటి రోజు కుంకుమ రంగు లేదా నారింజ రంగు. నవరాత్రుల మొదటి రోజున కలశ స్థాపన చేసి నవరాత్రి ఉత్సవాలను ప్రారంభిస్తారు. ఈ రోజున అమ్మవారిని శైలపుత్రిగా పూజిస్తారు. నారింజ రంగు శైలపుత్రికి ఇష్టమైన రంగు. ఈ రోజున మీరు నారింజ రంగు దుస్తులను ధరించి అమ్మవారిని పూజించవచ్చు. ఈ రంగు ప్రాముఖ్యత ఏమిటంటే నారింజ రంగు శక్తి ఆనందాన్ని ఇస్తుంది, సానుకూల శక్తిని ప్రసారం చేస్తుంది. రెండవ రోజు తెలుపు రంగు. నవరాత్రి ఉత్సవాలలో రెండవ రోజున అమ్మవారిని బ్రహ్మచారిణిగా పూజిస్తారు. ఈరోజు తెల్లటి దుస్తులు ధరించి అమ్మవారిని పూజిస్తారు. ఎందుకంటే బ్రహ్మచారిణి దేవికి తెలుపు రంగు అంటే చాలా ఇష్టం. ఈ రంగు ప్రాముఖ్యత ఏమిటంటే తెలుపు స్వచ్ఛతకు, శాంతికి చిహ్నం. తెలుపు రంగు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మూడవ రోజు ఎరుపు. నవరాత్రి ఉత్సవాలలో మూడవ రోజున చంద్రఘంట దేవిని పూజిస్తారు. ఈ రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించడం మంచిదని చెబుతారు. ఎరుపు రంగు జగన్మాతకు ఇష్టమైన రంగుగా పరిగణించబడుతుంది. ఈ రంగు ప్రాముఖ్యత ఏమిటంటే ఎరుపు బలం, ప్రేమకు చిహ్నం. నాలుగవ రోజు ముదురు నీలం రంగు. దుర్గాదేవి నవరాత్రుల్లో నాలుగవ రోజున దుర్గాదేవి 9 అవతారాల్లో ఒకటైన కూష్మాండ దేవిని పూజిస్తారు. కూష్మాండ దేవికి ఇష్టమైన రంగు ముదురు నీలం. ఈరోజు ముదురు నీలం రంగు దుస్తులు ధరించి అమ్మవారిని పూజించడం శుభప్రదం. ముదురు నీలం రంగు మంచి ఆరోగ్యం, శ్రేయస్సును సూచిస్తుంది. ఐదవ రోజు పసుపు. శరన్న నవరాత్రుల్లో ఐదవ రోజున స్కందదేవిని పూజిస్తారు. అలాగే ఈ ఐదవ రోజున అమ్మవారిని పసుపు రంగు చీరతో అలంకరిస్తారు. పసుపు రంగు దుస్తులు ధరించి అమ్మవారిని పూజిస్తే శుభం కలుగుతుందని నమ్మకం. ఈ రంగు ప్రాముఖ్యత ఏమిటంటే పసుపు ఆనందం, ఉత్సాహం, సానుకూలతను సూచిస్తుంది. అంతేకాదు పసుపు రంగు అదృష్టానికి కూడా సంకేతం. ఆరవ రోజు ఆకుపచ్చ రంగు. నవరాత్రుల్లో ఆరవ రోజున కాత్యాయని దేవిని పూజిస్తారు. ఈ రోజున ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం శుభప్రదమని చెబుతారు. ఆకుపచ్చ రంగు ప్రాముఖ్యత ఏమిటంటే ఆకుపచ్చ కొత్త ప్రారంభాలు, సమృద్ధి, శ్రేయస్సుకి చిహ్నం. ఏడవ రోజు గ్రే కలర్. ఏడవ రోజున అమ్మవారిని 9 అవతారాల్లో ఒకటైన కాలరాత్రిని పూజిస్తారు. అన్ని రకాల ప్రతికూల శక్తి, దుష్టశక్తులను నాశనం చేయడానికి కాలరాత్రిని పూజిస్తారు. ఈ రోజున జగన్మాతను బూడిద రంగు వస్త్రాలు ధరించి పూజించడం శుభప్రదమని చెబుతారు. ఈ రంగు ప్రాముఖ్యత ఏమిటంటే బూడిద రంగు భావోద్వేగాలను సమన్వయం చేస్తుంది.
ఎనిమిదవ రోజు ఊదా రంగు. నవరాత్రుల్లో ఎనిమిదవ రోజున మహాగౌరిని పూజిస్తారు. మహాగౌరిని పూజించడం వల్ల జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని చెబుతారు. మహాగౌరికి ఇష్టమైన రంగు ఊదా రంగు. ఈ రంగు సంపద, శ్రేయస్సును సూచిస్తుంది. తొమ్మిదవ రోజు నెమలి ఆకుపచ్చ రంగు. నవరాత్రి ఉత్సవాలలో తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి దేవిని పూజిస్తారు. ఈ రోజున నెమలి ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి అమ్మవారిని పూజించడం శుభప్రదమని చెబుతారు. ఈ రంగు ప్రాముఖ్యతను చూస్తే కరుణకు చిహ్నం.